అబ్బా కాళీమాత గుడి దగ్గర నుంచి రాంప్రసాద్ ప్రసాద్ సేన్ గారి కృతులు ఎంత బాగా వినిపిస్తున్నాయో కబరా కబరా వస్తున్నానండి కూడా తెల్లవారు ఇ పొట్ట నింపుకోవడానికి అరకొర చదువు చాలే విదేశీయులతో వీధిలో బానిసత్వం స్వదేశీయులతో సమాజంలో చులకన భావం ఈ సమాజం ఎప్పుడు ఉండేదే కదండి మళ్ళీ మళ్ళీ చల్చుకుని బాధపడటం చెప్పండి లాభ నష్టాలు గురించి కాదు నా బాధ మన అది ఇలా ఎలా కూడా సాగిపోవాల్సిందేనా అని మీరు అనేది విదేశీయుల పనుల గురించా కాదు ఆ స్వదేశీయుల హేళన గురించి అదేంటండి ఎలా మాట్లాడుతున్నారు మీకు ఎవరేమైనా అన్నారా ఎవరు ఏమనేదే ఉంది నాలో నేనే భద్రపడుతున్నాను మీరు బాధపడకండి మాకు బాధించకండి రండి మజ్జిగ తీసుకోండి అమ్మా తులసి నాన్నగారికి మజ్జిగ ఇవ్వమ్మా ఆ వస్తున్నానమ్మా కమలా ఆ మన తులసికి తులసికి వివాహం జరిపించేద్దాం బంధువులు అడుగుతున్నారు అదేంటండి అలా మాట్లాడుతున్నారు ఎవరు ఏమనేదే ముందు నాలో నేనే పడుతున్నాను చూడండి పెండ్లి అంటే ఎలా ఏడుస్తుందో ఏం చేస్తాం ఒక గానొక బిడ్డ అని మనము ఆపగలమా అది కాదయ్యా మనసు కలిగి మాట్లాడమంటున్నాను తనకి చదవాలని ఉన్నా మీకు చదివించాలని ఉన్నా బాలికా విద్యను ప్రోత్సహించని సమాజం ఆ ముచ్చట ఎలాగో తీర్చలేదు కనీసం ఈ బాల్యాన్ని అయినా అనుభవించని అవునయ్యా చూడండి ఎలా అప్పులు చూస్తే అప్పులు ఎలా తీర్చగలం ఎప్పటికీ ఆంగ్ల పాపని ఒక ఇంటికి ఇస్తే వచ్చే కన్యాశుల్కంతో పాత అప్పులు తెచ్చి కొత్త అప్పులతో కడుపు నింపుకోవచ్చు మేమంటే నిరక్షరాశుల మీరు ఎంత కొంత అక్షరాశులే కదా మీకు తెలియంది కాదు మీ నిర్ణయాన్ని విరమించుకోమని వేడుకుంటున్నాం అవునయ్యా తమరి కన్యాశుల్కం వస్తుందని నా బాల్యాన్ని బలివ్వకండి ఆలోచించండి అమ్మాయి వయసు కేవలం పదేళ్ళే నేను నిన్ను వివాహం ఆడినప్పుడు కేవలం నీ వయసు ఐదేండ్లే మరిచిదివా బాల్య వివాహాల వల్ల ఎన్నో మన విషయంలో ప్రత్యక్షంగా చూసారు ఇప్పటికే ఐదుగురు పిల్లలు పోయాక ఈ శిశువు మిగిలింది ఆ దైవ కృపతో నేను మిగిలే ఉన్నాను తీసుకురా శలు కావయ్యా సూచనలే అంత ఆడవారికి ఇప్పుడే చదవనిస్తే మాటలు కోటలు దాటుతాయి అందుకే శ్రీ విద్య నిషేధించారు విజ్ఞానులు మీరు కూడా శ్రీ విద్య నిషేధాన్ని సమర్థిస్తారా సతీమణిని తిరస్కరించినా పర్వాలేదు సమాజాన్ని తిరస్కరిస్తే శిరస్సు తీసేస్తారు నాకు మాత్రమే ఈ వివాహం వద్దు రద్దు చేయండి అయ్యలే ఎదురుస్తారా నీ మద్దతు వల్ల తను ఎలా తయారవుతుంది ఎందుకయ్యా అలా కలబడుతున్నా ఎవరు మీరు మా కుటుంబ వ్యవహారాల్లో తలదోర్చుకోండి మన అందరిది ఒకటే కుటుంబం సమైక్య భారత

మీ చదువుతో సతీ సంగమనాన్ని వెంటికి రద్దు చేయడం చాలా గొప్ప విషయం కానీ మన విదేశీ ఆంగ్ల విద్యను మన భారతీయులపై బలంగా రుద్దడం చాలా మందికి నచ్చలేదు ప్రారంభంలో మంచి మందికి నచ్చదు కాలక్రమేనా దాని ఫలితాలు బాగుంటాయి సతీ నిర్మూలన ప్రయత్నంలో మీకు ధన్యవాదాలు మీ ఆలోచన నుండి పుట్టిన వాళ్ళే నేను నువ్వు నేను వారు వేరు కాదు మనందరి తీరు ఒక్కటే సతీలని ఆధునిక భారత పని చేస్తున్నారు తప్పు కదా